ఆ రోజుల్లో తీసుకున్న కేబినెట్ నోటు కానీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారం అంతా కావాలని చీఫ్ సెక్రటరీకి జిఏడీ సెక్రటరీకి ఇరిగేషన్ సెక్రటరీకి ముగ్గురు కూడా లేఖ రాశాను కానీ వారి నుంచి స్పందన రావడం లేదు బట్ ఏది ఏమైనా మా దగ్గర అందుబాటులో ఉన్న సమాచారం నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు కమిషన్ వారికి ఒక నోట్బుక్ ను బుక్ ను సబ్మిట్ చేయడం జరిగింది సో మా దగ్గరున్న సమాచారం ప్రకారంగా మేడిగడ్డ అన్నారం సుందిల్లా బ్యారేజీలకు సంబంధించి ఆరు సార్లు కేబినెట్ నిర్ణయాలు జరిగాయి ఆరు సార్లు కేబినెట్ లో ఆమోదం పొందిన పేపర్స్ అన్ని కూడా ఈరోజు కమిషన్ వారికి అందించాం అంతేకాకుండా మూడు సార్లు శాసనసభ అప్రూవల్ కూడా పొందడం జరిగింది ఆ మూడు సార్లు శాసనసభ అప్రూవల్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి ఆ శాసనసభలో జరిగినటువంటి డాక్యుమెంట్స్ జరిగిన చర్చ వాటన్నిటినీ కూడా ఈ రోజు అందజేయడం జరిగింది